హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి. సో బంగారం కొనాలండి, బంగారం అంటే షోరూమ్కి అయితే రావాలి. అదే మన Mukunda jewellers. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ విఏ కేవలం టూ నుంచి twelve percent, twelve percent highest అండి, అంతకు మించి లేదు. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అండ్ అలాగే ఇక్కడ మనకి Mukunda jewellers first factory outlet అవ్వడం వల్ల చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న బంగారాన్ని జ్యువెలరీస్ తయారు చేస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే మన Mukunda జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. కేవలం వెయ్యి రూపాయల నుంచి కూడా స్టార్ట్ చేసుకొని కట్టుకోవచ్చు. వన్ మంత్ బోనస్ వస్తుంది. అలాగే తరుగు మంజూరీ లేకుండా బంగారం సొంతం చేసుకోవచ్చు. సో ఇంత మంచి అవకాశాన్ని అందిస్తున్న మన Mukunda జ్యువెలర్స్ బెస్ట్ ప్లేసే కదండి. మన మన Mukunda జ్యువెలర్స్లో ఈ రోజు మీరు చూడబోతున్నారు మంచి హారాలు. అయితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam. ఈ షోరూమ్కి మీరు రాలేము అనుకుంటే, దూరంగా ఉన్నామనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్నది ఐటమ్ ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. దాన్ని వాట్సాప్ నెంబర్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కనుక్కొని షోరూమ్కి రాకుండా ఆన్లైనే పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ రోజు అయితే మనం మంచి హారాలు అయితే చూసేద్దాం. హాయ్ సుమతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్. మీరు ఎలా ఉన్నారు?
సో చాలా బాగున్నాను. సో కలెక్షన్ కూడా చాలా బాగుంది. సో మన వాళ్ళకి చూపించేస్తారా మరి?
ఓకే సార్, తప్పకుండా.
రెడీ. ఫస్ట్ దేని నుంచి స్టార్ట్ చేద్దాం?
ఇలా లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
ఓకే, చెప్పేసేయండి.
ఇది వచ్చేసి మనకి హారాలు ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది.
Forty eight grams.
Forty eight grams along with back చైన్తో కూడా కలిపి మనకి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇలా చేయబెట్టి చూపించండి. ఓకే,
ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ మనకి ఇది వచ్చేసి కింద ఇలా వస్తుంది అనమాట, బాల్ టైప్ వస్తుంది.
చూడటానికి ఎనిమిది తులాల్లా కనిపిస్తుంది అసలు.
చాలా హెవీగా కనిపిస్తుంది. లైట్ వెయిట్లోనే హెవీ కలెక్షన్ వస్తుంది అనమాట మనకి.
అవును.
నక్షి ప్యాటర్న్లోనే విత్ పోటా బీట్స్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఓకే.
ఇది ఎక్కువ మనకి పికాక్ అనేది హైలైట్ అవుతుంది. ఈ మిడిల్ వచ్చేసి చిన్న అది అమ్మవారు వస్తుంది అనమాట. ఇలా టోటల్ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి forty eight grams వస్తుంది.
ఓ net weight వచ్చేసి forty eight grams అండి, నాలుగు తులాల ఎనిమిది గ్రాములు అనమాట.
forty eight గ్రామ్స్. అవును.
నచ్చితే చూడండి, ఫుల్ స్క్రీన్ తీసుకోండి ఒకసారి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వావ్, కూరలతో భలే ఉంది.
ఇలా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి యాంటిక్లో వచ్చేస్తుంది, నక్షి ప్యాటర్న్లోనే వచ్చేస్తుంది.
ఓకే
ఇక్కడ పికాక్ అనేది మనకి కొరల్స్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
okay
జనరల్గా రూబీ ఎమరాల్డ్ ఆ కాంబినేషన్ వస్తుంది. ఈ కొరల్స్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఓకే
ఆనిక్స్ మిక్సింగ్ కానీ మిడిల్ వచ్చేసి అమ్మవారి అనేది హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే
ఈ సైడ్ వచ్చేసి ఐరావతం కానీ పీకాక్ కానీ చాలా అనేది చాలా యూనిక్గా ఉంటుంది డిజైన్ కూడా మనకి. దీని వెయిట్ వచ్చేసి మనకి నైంటీ త్రీ గ్రామ్స్ వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి ninety three grams వచ్చేస్తుంది.
ninety three grams చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చూడండి, ఫుల్గా వచ్చిందా తీసేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాం, చూద్దాం.
ఇలా ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ వచ్చేస్తుంది.
ఓకే
విత్ మ్యాంగో టైపు లోపల వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది అనమాట.
ఓకే
ఇక్కడ వచ్చేసి అమ్మవారు సైడ్స్ వచ్చేసి పికాక్ కానీ మొత్తం పోటా బీట్లోని కింద వచ్చేసి మనకి బుట్ట పూసల స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. దీని వెయిట్ వచ్చేసరికి మనకి seventy eight grams వచ్చేస్తుంది.
seventy eight grams అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
And next one.
Next one వచ్చేసి ఇది వచ్చేసి మనకి కాసు టైప్ వస్తుంది అనమాట. పైన వచ్చేసి మనకి పీకాక్ స్టైల్లో వస్తుంది, పోటా బీడ్స్లోనే ఆనెక్స్ మిక్సింగ్. కింద వచ్చేసి మనకి పగడాలు ప్లస్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లోనే ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి అమ్మవారు అనేది మిడిల్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
పైన వచ్చేసి ముత్యాలు కానీ ఆనెక్స్ కానీ మొత్తం వస్తుంది. ఇతో బ్యాక్ చైన్తో కలిపి కలిపి మనకి సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్లోని హెవీ లుక్ కనిపిస్తుంది అనమాట డిజైన్ కూడా మనకి.
Super super super. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అండి.
ఇది కొంచెం డీప్ యాంటిక్లో వచ్చేస్తుంది మనకి, నక్షి ప్యాటర్న్లోనే డీప్ యాంటిక్లో వచ్చేస్తుంది పోటా బీడ్స్ కాంబినేషన్లోని. ఇక్కడ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి చూడండి ముత్యాలు అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది. ఆనిక్స్ చుట్టూ మనకి ముత్యాలు, పైన వచ్చేసి అమ్మవారు పోటా బీడ్స్ కానీ బాగుంటుంది సార్.
ఈ వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అదిరిపోయింది అసలు, చాలా బాగుంది.
ఇక్కడ అమ్మవారు అనేది హైలైట్ అవుతుంది అనమాట, ఎంబోజ్డ్ వస్తుంది అనమాట.
ఎస్ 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 చాలా.
పైన వచ్చేసరికి ఫ్లవర్ కానీ పీకాక్ కానీ అమ్మవారు కానీ.
ఇదే ఇది ఎన్ని నెట్ వెయిట్ ఎంత?
దీని టోటల్ వెయిట్ వచ్చేసి మనకి నైంటీ గ్రామ్స్ వచ్చేస్తుంది.
నైంటీ గ్రామ్స్ అండి. చూడటానికి మాత్రాన అసలు ఎంత హెవీగా ఉందో చూడండి లుక్, చాలా గ్రాండ్గా ఉంది కదా. సో ఇవ్వండి, ఇంకా బోల్డ్ అని మీకోసం ఎదురు చూస్తున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. నేను వచ్చేసి Mukunda jewellers Khammam లో ఉన్నానండి. మన Mukunda jewellers Kothapeta channel videos చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవ్రీడే అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆన్లైన్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, డైలీ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you so much watching అండి. నమస్తే.